అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపిస్తున్నటువంటి తాత పేరైతే లక్ష్మీనారాయణ అండి. ఇక్కడే పక్కన కర్ణాటక రాష్ట్రం పావగడ తాలూకు తిరుమల గ్రామ వాస్తవ్యులు. ఆయన వయసు దాదాపు 65 సంవత్సరాల వరకు ఉంటుంది. ఈయన మన ఆశ్రమానికి వచ్చి దాదాపు 4 నెలలు కావస్తుందండి. అయితే తాత ఆశ్రమానికి రావడానికి ముందే తన కుడికాలు కొన్ని కారణాల వల్ల ఆపరేషన్ అయితే చేయించుకోవడం జరిగింది. కాకపోతే మన ఆశ్రమానికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన ఎక్కువ నొప్పి ఉందని తెలపడంతో మళ్ళీ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళి రీఆపరేషన్ అయితే చేయించుకోవడం జరిగిందండి. అనంతరం ఈరోజు మళ్ళీ చెకప్కు తీసుకురమ్మన్నారండి. అందుకని ఈరోజు అయితే చెకప్ తీసుకువెళ్ళడం జరిగింది. ఇప్పుడైతే తన ఆరోగ్యం పూర్తిగా కుదుటుగా ఉంది. మళ్ళీ ఈ నెల 21వ తేదీన మళ్ళీ చెకప్ కూడా రావాలని అయితే హాస్పిటల్ వారు తెలపడం జరిగిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.